నిన్న ఇవాళ తప్పుడు వచ్చినాం సార్ మేము.
ఏం జరిగింది?
ఏ అప్పుడు దాన్ని పత్తిని చూడడమే లేదు సార్ వాళ్ళు.
ఎవరు?
మేము మిల్ల వాళ్ళు సార్, జయంతి మిల్ల.
యా మిల్కి వచ్చినారు? ఎప్పుడు వచ్చినారు?
నిన్న ఇవాళ తప్పుడు వచ్చినాం సార్.
భోజనం చేసినారు లేదా?
ఆ?
భోజనం
యా భోజనాలు లేదు సార్, పత్తి పోలేదు. భోజనాలకు ఎక్కడి నుంచి అవసరం?
ఏమంటున్నారు అడిగితే?
ఆ, మీ పత్తి అవసరం లేదు అంటున్నారు సార్. ఉ, అంతా ముప్పై న- నలభై క్వింటాల పత్తి నిలబెట్టినారు సార్.
ఏం
లే మాకు అవసరం లేదు తీసుకోబండి అంటున్నారు. నిన్న ఇవాళ తప్పుడు వచ్చినాం సార్ మేము.
ఏం జరిగింది?
ఏ అప్పుడు దాన్ని పత్తిని చూడడమే లేదు సార్ వాళ్ళు.
ఎవరు?
మేము మిల్ల వాళ్ళు సార్.
అలా ఇక్కడ మిల్లు యాజమాన్యము సిసిఐ కుంభక్కయ్యి కావాల్సి బ- బండ్లు రిజెక్ట్ చేసి సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు చూస్తాం చూస్తామని చెప్పి ఏడు ఎనిమిది గంటలప్పుడు ఇంకెక్కడ పోలేరని ఆరు వేలకి ఆరు వేల రెండు వందలకి వాళ్ళు వేసుకుంటున్నారు. సిసిఐ సార్ కూడా సేటుకి చెప్పి మంచి రేటు ఇస్తాను అమ్మండి ఈడ అని సిసిఐ సార్ కూడా చెప్తున్నారు. అంత కుంభక్కయ్యి అంత ప- పచ్చి మోసం చేస్తున్నారు రైతుల్ని. ఈ మిల్లులో ఆరు వేల మూడు వందలు ఆరు వేల ఐదు వందలకి వేస్తారా మాకు అని వాళ్ళే అడుగుతున్నారు. సిసిఐ సార్ కూడా సేటుకి అమ్మండి మంచి రేట్ ఇప్పిస్తానని చెప్తాడు మాకు. రేటు సీసీకి అయితే మామూలు ఎనిమిది వేలు వంద ఎక్కువ తక్కువ ఉంది. వీళ్ళు వీళ్ళు సాయంత్రం వరకు పెట్టుకుని ఆరున్నర వేలకి ఆరు వేల మూడు వందలకి అడుగుతున్నారు. ఇప్పుడు
మీరు ఆడ అమ్ముతారు అక్కడ పోయి
రైతులు ఏమంటున్నారు?
రైతులు మేము మేము సీసీఐ ఎందుకు రిజెక్ట్ బాగానే ఉన్నాయి కదా మా పత్తి అంటే, లేదు మాకు నడిచేలేదు, మొత్తం బండ్లలో చేసేయట్లేదు, కనీసం రోజుకి నేను పది బండ్లను రిజెక్ట్ చేయాలి నేను అంటాడు సిసిఐ సార్.
ఎవరు? ఏం పేరు ఆయన?
వెంక శివ వెంకట శివ. నిన్న వచ్చినాము, అసలు అన్నం లేదు నీళ్లు లేదు ఇక్కడ అడవిలోన. ఊరి పోదాం ఏడు గంటల వరకు మమ్మల్ని పెట్టి చూస్తాం చూస్తామని ఇప్పుడు ఎనిమిది గంటలప్పుడు లేదు మాకు సంబంధం లేదు వాళ్ళు అమ్ముకోండి అని చెప్తున్నాడు. ఆరు వేలు కాడ అమ్ముకొని పోండి అంటారని చెప్తున్నారు సార్.
పక్కనే ఉంది కదా మిల్లు.
యా ఫ్యాక్టరీ అన్నది
ఈ జయంతి మిల్లు
ఎక్కడన్నా లొకేషన్ ఎక్కడ?
ఇది ధనాపురం దగ్గర భీమా కాలేజీకి ఎదురుగా పచ్చి మోసం యాజమాన్యం సిసిఐ యాజమాన్యం కలిసి ప్రజలను దోసుకొని తింటున్నారు.
వాళ్ళే చెప్తున్నారు నువ్వు మిల్లోళ్ళు తీసుకుంటారని చెప్పు.
లాస్ట్ రేట్ కనీసము కింద రేట్ ఏముంటే అదే ఏమంటారు, ఏడు ఏడు వేల ఏడు వందలు ఉందంట, ఏడు వేల ఆరు వందలు కనీసం ఆ రేట్ ఏమంటే కూడా లేదు ఏం మేము.
మిల్లు అతనికి వేసుకోండి.
నేను కనీసం రోజు పది బండ్లు నన్ను రిజెక్ట్ చేయాలంటున్నాడు. అసలు తేమ శాతం కూడా చూసినాను, మాది కడ్డీ కూడా కూర్చున్నట్లు ఊరికి ఇట్లా కళ్ళతో చూసి ఇది లేదు వాపస్.
ఎక్కడ ఉన్నా బండ్లు ఏడున్నా?
ఇంకా ఇక్కడే ఉన్నాయి, ఇక ఈడ ఉన్నాయి రెండు, అక్కడ ఒక నాలుగు ఉన్నాయి,
ఈ రెండే ఉంటాయి
బండి అట్లే పెట్టినారు.
ఏ సార్ ఈ రెండు సార్.
ఇంకా ఇవి రెండు పక్కన నాలుగు. ఇప్పుడు వేరే సీసీఐ సార్ వాళ్ళు వచ్చి కూడా క్వాలిటీ నడుస్తుంది ఇది అయ్యి అంటే మిల్లు యాజమాన్యము లేదు నన్ను ఒప్పుకోనని ఇతనే చేసింది.
వేరే లక్ష్మీ సార్
సీసీ వాళ్ళు ఒప్పుకుంటే కూడా మిల్లు ఓనరు వద్దని.
మిల్ల సారలు సిసిఐ సార్లు వాళ్ళు
ఇంకా ఈడ రెండు అవే, ఆడ నాలుగు ఉన్నాయి, అతను ఒప్పుకోని అంటాడు.
వద్దు అని ఈ రెండు సార్.
ఇంకా ఇవి రెండు ఇంకా ఇంకా గెలిపి నిలబెట్టారంట.
ఈ రెండు సగం సగం బండ్లు గడిపారు. సగం సగం బండ్లు గడిపి నిలబెట్టారు. మళ్ళీ అక్కడ అక్కడ
ఇది ఇది కూడా
ఇది కూడా నిలబెట్టింది.
సగం బండి గడిపారు.
మొత్తం అంతా ఇదే.
అంటే ఇప్పుడు సగం దబ్బి సగం ఈడ ఈడ దొప్పుకుంటారు. మరి మనం ఇస్తే ఆరు వేలకి ఆరు వేల ఇన్నూరుకి
చాలా బాగా సార్ దొబ్బింది. అది ఒక కింద దొబ్బేది మొత్తం మిగిలినంత ఇక్కడ దొబ్బేది పోయేది.
పెద్ద
మోసమే సార్.
అది ఆడొకటి వెనకుండేది.
ఆడున్నది సార్, ఆడుంటే ఆడు ఎంత ఉన్నది మరి ఎవరికైనా చెప్పుకోండి అంటారు సార్.
ఎవరికైనా చెప్పుకోండి అంటాడు
మస్తు మిల్లు అన్నారు.
మిల్లు అన్నారు, మీ తమ్ముని కలిసి చూసుకోపోండి అంటాడు.
మీ తమ్ముని కాడికి చూసుకునండి అంటారు సార్.
సగం గడుపుకున్నారు, సగము
అవును సార్, మీ తమ్ముని కాడికి చూసుకునండి, మేము అంతే మాకు గడిపోయింది అంటారు. ఎంత బాగుంది సార్ చూడండి సార్. పత్తి ఏమన్నా ఏమన్నా
సగం సగం గడుపుకున్నారు, అదే అమౌంట్ ఇస్తా అని అంటున్నాడు.
అంటున్నారు సార్. అరవై రెండు అరవై అరవై రెండు అరవై నాలుగు అట్లా పెడతారు.
నేను మాట్లాడతాను, మిల్ల పని ఈయన చేసుకోండి అంటారు.
కింద పారేస్తారు సార్. మరి ఏం చేస్తారు సార్? ఇంత మంచి పత్తి సార్ ఏమన్నా అయినా సరే క్వాలిటీ పత్తి సార్ ఏమన్నా మరి ఏమన్నా అయినా సార్ నెంబర్ వన్ సార్ పత్తి ఊరికే ఎవరిదైతే పాపం రైతు ఇరవై రూపాయలు కేజీ పెట్టి కాసి ఇడిపించినారు సార్.
పత్తి క్వాలిటీ లేదు సార్, ఎట్లున్నది చూడి. ఇదే తేమ ఉండదా ఏముండదుగా. ఇక ఇట్లా పత్తిని
ఇడిపించినా కానీ మాకు వచ్చిన ఎనిమిది
లాస్ట్ రేట్ ఏమంటే కూడా అయినట్ల
ఎవరు న్యాయం కోరుతున్నారు ఇప్పుడు మీరు?
నేను సార్ వేసుకోవాలి కదా సార్. మరి ఇప్పుడు టైం అయిపోయిందా, మా మిల్లులోకి దుబ్బండి అంటారు.
దొబ్బండి అంటారు సార్. వాళ్ళు యాజమాన్యం బంధు రెండు నాలుగు యాటలు వారు ఇచ్చిపోతారు అని వాళ్ళు సార్.
రేపు బంద్ సీసీ, మర్నాడు బంద్ ఇచ్చిపోతారు మాకని వాళ్ళు. ఇప్పుడు
సిసిఐ అధికారి ఆ మాట అనవద్దు కదా, ఆ మాట అంటున్నాడు.
ఏమని?
యజమాన్యానికి వేయండి, మీరు ఆ అమౌంట్ ఇచ్చేస్తాము, షేర్ చెప్తాము,
ఏంటి నేను చెప్తాను సేటుకి అంటాను.
జాయింట్ కలెక్టర్ వచ్చినా కానీ ఏం కాదు, వీళ్ళతో ఏమైతుంది అంటారు.
చెప్తాము, ఆ అమౌంట్ ఇప్పిస్తాంలే మేము అని అంటున్నాడు.
కలెక్టర్ మేడమే వచ్చిపోయింది. కలెక్టర్ మేడం వచ్చిపోయినా కూడా మేమేమి ఏమేమి భయపడలేదు, మీరు ఎవరికైనా చెప్పుకోపోండి అంటారు.
నన్ను భయపడలేదు, కలెక్టర్కే భయపడలేదు, మీరు మీరేం చేస్తారు అంటున్నాను.
ఏమైతుంది అంటారు.
మీరు ఎవరికైనా చెప్పుకోపోండి, మేమైతే చేసే ఇది అంటున్నారు.
అధికారి అనొచ్చు, ఆ మాట అనొచ్చు నా అధికారి.
ఒక ఒకరు చెప్పండి. కలెక్టర్ మేడం వస్తే కూడా ఎవరికైనా
కలెక్టర్ మేడం వచ్చిపోయింది అప్పుడే మేమేం భయపడలేదు. కలెక్టర్ మేడం కూడా చెప్పుకోండి, ఎవరికి ఫోన్ చేస్తారో చేసుకుని అని చెప్తున్నారు
వచ్చాను సార్. పచ్చి ధ్వంసం
సార్. మధ్యాహ్నం నుంచి అడుక్కుంటున్నాం సార్, కనీసం అంటే లాస్ట్ రేట్ అని ఏంటి,
చూసాం చూస్తాం చూస్తాం అంటే నిలబెట్టి ఇప్పుడు ఏడున్నర అప్పుడు
చూస్తామన్నారు సార్. లాస్ట్ కి
కనీసం లాస్ట్ రేట్ లాస్ట్
చేతి ఎత్తినారు.
చేతి
రేట్ అనేది సార్. ఆటికన్నా ఏంటంటే కూడా ఆటికి కూడా మేము వేసేదే లేదు.
ఏడు గంటలప్పుడు అయితే ఖచ్చితంగా ఎంత ఉంటే అంత వేసిపోతారు కదా అని సార్ ఇది మాట.
ఆరు గంటల ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు వేస్తాను వేస్తాను అని చెప్పుకుంటుండి ఇప్పుడు తీరా ఇంకా మాకు టైం లేదు, మేము వేయము, మీరు మిల్లకి వేయండి అంటే చెప్తున్నాడు.
ఎంత పోతే మిల్లు
మిల్లకేస్తే ఆరు వేల రెండు వందలు,
ఆరు వేల ఆరు వందలు.
ఆరు వేల నుంచి ఆరున్నర
ఆరు వేల వంద, ఆరు వేలకు పోతే ఎక్కువ పోతుంది.
ఆరున్నర
మంచి రేట్ అంటే ఎంత?
మంచి రేటు. ఇప్పుడు కమిటీలో మార్కెట్లో ఏడున్నర పోతుంది.
మంచి రేట్ అంటే ఇప్పుడు అది వాస్తవంగా అంటే ఏడు వేల పైన పోతుంది.
కమిటీలో ఏడున్నర పోతుంది సార్. ఈ టైం లేదు,
కమిటీలో అయితే ఏడున్నర పడుతుంది.
కమిటీలో అయితే ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు పోతుంది కమిటీలో పోతే.
వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఆరున్నర లాస్ట్. ఇప్పుడు కమిటీలో పోతే ఛాన్స్ ఉంటది, ఈడ వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన
మేము సీసే
కనీసం ఏడు వేలు రెండు వందలు వస్తే కూడా ఇస్తాము మేము మిల్లుకి అంటే, పొద్దున్న రాసినారు ఇదే మిల్లు అని ఏడు వేల రెండు వందలు.
రెండు వందల
ఇప్పుడు రాత్రి కదా ఎక్కడ పోలేరని ఆరున్నరకే అడుగుతారు.
అంటే పది రోజులు ఇట్లా చేస్తున్నారంట సార్.
ఆరున్నర వేలు ఇస్తామంటారు.
రోజు ఇట్లా అన్ని పది బండ్లు పది బండ్లు నిలబెట్టేది ఇట్లా ధ్వంసం.
పది రోజు ఇట్లా పది బండ్లు నిలబెట్టి లాస్ట్కి ఇట్లా దొప్పుకునేది వెళ్ళిపోయేది.
ఏముందన్న, వంద క్వింటాలు అయినప్పుడు వాళ్ళకి లక్ష రూపాయలు పైన
మరి
మరి ఏమన్నా పది
పది వందలు పది వందలు అంటే కూడా ఒకటిన్నర లక్ష ఇద్దరికి.
పది రోజు ఇట్లా చేస్తున్నారు.
మొత్తం ఇదే పని ధ్వంసం చేస్తారు సార్.
మీ పేరన్నా?
నా పేరు కృష్ణమోహన్, నాది బయలుపెట్టుకుని గ్రామం, ఆస్పరి మండలం.